సదాశివమయం. శ్రావణ మాసం ఆగస్టు తొమ్మిదవ తేదీన మొట్టమొదటి శ్రావణ శుక్రవారం రోజున నాగపంచమి పట్టడం జరిగింది. ఆ యొక్క నాగపంచమి రోజున ఎవరైతే నాగదేవతలకి చక్కగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుంటారో వాళ్ళందరికీ కూడా కాలసర్ప దోషాలు కానీ లేదంటే అపమృత్యు దోషాలు కానీ ఏవైనా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరైతే ఆరోగ్యపరంగా అధికంగా సమస్యల్ని పడుతున్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఆరోగ్యపరంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరికైతే సంతాన సమస్యలు, వివాహ సమస్యలు అధికంగా ఉన్నాయో వారు కూడా ఈ నాగపంచమి రోజున చక్కగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం వల్ల వివాహం అనేది ఆలస్యమయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అభిషేకం చేయడం ద్వారా వివాహంలో కలిగే సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరికైతే సంతాన సమస్యలు ఎవరికైతే అడ్డంకులు ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా చక్కగా ఈ నాగపంచమి రోజున నాగదేవతలకి అభిషేకం చేయడం ద్వారా ఈ యొక్క సంతాన సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోయి చక్కగా సంతానం కలగడానికి అవకాశం ఉంటుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క నాగపంచమిని చక్కగా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.